Rowdy star Vijay Deverakonda గత కొంతకాలంగా సరైన సక్సెస్ కోసం కష్టపడుతున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆశించిన బ్లాక్ బస్టర్ మాత్రం దక్కలేదు. దీంతో ఈసారి ఎలాగైనా స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని గట్టిగా ఫిక్స్ అయిన విజయ్ ప్రస్తుతం 3 ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టును లైన్లో పెట్టారు. ఒకదానికి మించి మరొకటి అనేలా భారీ స్థాయిలో ఈ పాన్ ఇండియా చిత్రాలను రూపొందిస్తున్నారు. మే 9న విజయ్ బర్త్డే స్పెషల్గా 3 సినిమాల నుంచి స్పెషల్ అప్డేట్స్ వచ్చాయి. విజయ్ దేవరకొండ హీరోగా రాహుల్ సాంస్కృత్యాన్ దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇది బ్రిటిష్ కాలం నేపథ్యంలో రూపొందే పీరియాడిక్ యాక్షన్ డ్రామా. ఇందులో విజయ్ సరసన రష్మిక మందన హీరోయిన్గా నటిస్తోంది. Mythri movie makers, T series సంస్థలు సంయుక్తంగా భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. VD14 అనే వర్కింగ్ టైటిల్తో ఈ మూవీని అనౌన్స్ చేశారు. విజయ్ పుట్టినరోజు సందర్భంగా ఓ స్పెషల్ పోస్టర్తో శుభాకాంక్షలు తెలియజేశారు. VD14 పోస్టర్లో విజయ్ దేవరకొండ ధ్యాన ముద్రలో కూర్చొని ఉన్నారు. ఫేస్ చూపించకుండా బ్యాక్ సైడ్ స్టిల్ని మాత్రమే చూపించారు. లాంగ్ హెయిర్తో ఇంతకు ముందెన్నడూ చూడని డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నట్లు హింట్ ఇచ్చారు. ఒంటి మీద గాయాలు చూస్తుంటే అతనొక వారియర్ పాత్రలో కనిపిస్తారేమో అనే సందేహాలు కలుగుతున్నాయి. 19వ శతాబ్దంలో 1854 నుంచి 1878 మధ్య కాలంలో జరిగిన యథార్థ చారిత్రక సంఘటనల ఆధారంగా ఇప్పటిదాకా ఎవరూ తెరకెక్కించని కథాంశంతో ఈ సినిమా రూపొందబోతుందని టాక్. మరోవైపు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో విజయ్ దేవరకొండ SVC 59 మూవీతో నటిస్తున్నారు. దీనికి రౌడీ జనార్దన్ అనే టైటిల్ను ఫిక్స్ చేశారు. రాజావారు రాణిగారు ఫేమ్ రవికిరణ్ కోలా ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. దిల్ రాజు, శిరీష్ నిర్మిస్తున్నారు. విజయ్కి బర్త్డే విషెస్ తెలియజేస్తూ ఓ ఇంటెన్స్ పోస్టర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. అతని కోపం ప్రేమ, అతని ప్రేమ హింస అంటూ వచ్చిన ఈ పోస్టర్ ఆకట్టుకుంటుంది. ఇదొక రూరల్ యాక్షన్ డ్రామా అని తెలుస్తోంది. త్వరలో ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించనున్నారు. ఇకపోతే విజయ్ ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో కింగ్డమ్ మూవీలో నటిస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో సూర్యదేవర నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తోంది. విజయ్ దేవరకొండ బర్త్డే స్పెషల్గా ఓ కొత్త పోస్టర్ను చిత్ర బృందం సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. ఈ సందర్భంగా విడుదల తేదీపై మరోసారి క్లారిటీ ఇచ్చారు. మే 30న థియేటర్లోకి తీసుకురాబోతున్నట్లుగా ప్రకటించారు. ఇలా 3 సినిమాలు వచ్చిన 3 అప్డేట్లు రౌడీ ఫ్యాన్స్ను ఆకట్టుకున్నాయి. వీటితో దేవరకొండ విజయ్ ఖచ్చితంగా పుంజుకుంటారని భావిస్తున్నారు.